మాట్లాడతాం. గౌరవనీయులు పెద్దలు గౌరవనీయులు పెద్దలు ఇప్పుడు డైరెక్టర్ అయిన సత్యనారాయణరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సీఎంఆర్ఎఫ్ చెక్ల పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసిన ముఖ్య అతిథి పాడి కౌశిక్ రెడ్డి గారికి, మన ఎంఆర్ఓ సురేష్ గారికి, మార్కెట్ చైర్మన్ మార్కెట్ చైర్మన్ గారికి, కృష్ణప్రసాద్ గారికి, వైస్ చైర్మన్ ఇంద్రసేనారెడ్డి గారికి, మాజీ జడ్పీటీసీ నవీన్ గారికి, ఫోరం సంఘం అధ్యక్షుడు రవీందర్ రెడ్డి గారికి, పేరు పేరున వచ్చిన మా ఆడపడుచులు చెక్కులు తీసుకొని పోవడానికి వచ్చిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. అమ్మ ఒక్కసారి ఆలోచన చేయండి, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎట్లనైతే అన్ని సంక్షేమ పథకాలు మనం అడగకుండా ఎట్లా పంపారు, ఇదే కళ్యాణ లక్ష్మి చెక్కు పదిహేను రోజుల నుంచి నెల రోజులల్లా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఆట్లీ ఇరవై ఆరు రోజులు ఇరవై ఏడు రోజులు దాటి ఎన్నడూ కాలేదు. ఇప్పుడు దాదాపు ఐదు నెలల నుంచి ఆరు నెలలు చేస్తున్నారు ఒక్కొక్క చెక్కు. ప్లస్ తులం బంగారం ఇస్తామని అయితే క్లియర్గా మనందరికీ తెలుసు. మా ఆడపడుచులు, మా అక్కలు, చెల్లెళ్ళు ఎవ్వరు అడగలేదు. అడిగారు అడిగారు అడిగిరాక అడగలేదు. అదే రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ తులం బంగారం ఇస్తాం, ఈ ఈ లక్ష నూట పదహారులు ఇస్తామని చెప్పారు. మరి వాళ్ళు ముఖం ఏడ చాటే చాటేస్తున్నారో అర్థం కావడం లేదు. అడిగిన మాట ఇచ్చి ఇప్పటికైనా ఇప్పుడు గతం గతం ఇప్పటికి ఈ రోజు నుంచి మీకన్నా చెక్కులు ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దీని మీద మన ఎమ్మెల్యే గారు ఎన్నో దిక్కుల పోరాటం చేస్తున్నాడు. తులం బంగారం మీద, ఫోర్ ట్వంటీ హామీల మీద, ఆయన ఇచ్చిన ఆరు గ్యారంటీల మీద. ఒక బస్ కార్యక్రమం తప్ప ఏ కార్యక్రమం ఇప్పటివరకు అమలైన దాఖలాలు మాత్రం ఇప్పుడు లేవు. రైతు బంధు ఒకటి మధ్యలో స్కిప్ అయిపోయింది, రెండు రెండు వేనే మొన్న వేసిండు. అది కూడా ఏంటంటే ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉంటాయేమో అని వేశారు. పైన భగవంతుడు ఉన్నాడు, అది కూడా ఇప్పుడు పోస్ట్ పోన్ అయిపోయింది. వాళ్ళు ఏంటంటే బీసీ రిజర్వేషన్లు అమలయ్యే వరకు ఇచ్చే ప్రసక్తే లేదు, ఎలక్షన్లు పెట్టద్దని బీసీలంతా బీసీ సోదరులంతా గొడవ చేస్తుంటే అది కూడా ఆపేశారు. సో కేవలం ఎలక్షన్ల ముందే ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు వేస్తున్నాడు, పోతున్నాడు. కనుక దయచేసి మీరు సోదరి సోదరులంతా గమనించి ఎమ్మెల్యే గారు దీని మీద ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పోరాటాలు చేస్తుంటే ఆయన మీద ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది నుంచి ముప్పై కేసులు పెట్టారు. అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ పేరు పేరున మీరు ఇది గుర్తుంచుకోవాలని మీకు మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎందుకంటే మీలాంటి పేద ప్రజలందరి కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంగానే అరే నువ్వు ఇచ్చిన ఇచ్చిన హామీ చేయండి అని ఆయన పోరాటం చేస్తుంటే లేని దొంగ కేసులు, ఉన్న కేసులు, లేని కేసులు అన్ని పెడుతున్నాడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఒక ఫోర్ ట్వంటీ, ఆయన ఒక దొంగ, డబ్బులతోని సంచులతో వ్యక్తి. ఆయన లెక్కనే ఈడ ఉన్న అందరూ మన ఎమ్మెల్యే గారు నీటి వ్యక్తి.
నిమిషం ఇట్లా పట్టుకో, లైవ్ వస్తుంది అట్లే.
యాక్చువల్ ఏంటంటే ఆయన వ్యాపారం మంచిగా ఉన్నది, ఆ భగవంతుని దయ వల్ల ఓ సొమ్ము రూపాయి తీసుకునే వ్యక్తి కాదు. కనుక అందరూ ఆయనలాగే ఫోర్ ట్వంటీ దొంగ జైలు పోవాలి, ఆ జైలు జీవితం అనుభవించాలనే కాన్సెప్ట్లో ఎన్ని ప్రయత్నాలు చేసి ఇప్పటి వరకు ఒక పది పదహారు పదిహేడు కేసులలో కూడా కోర్టులలో జైళ్ళలో పోయిన కాడ కూడా ఆయన మీద జడ్జిలే ప్రభుత్వాన్ని కానీ పోలీస్ ఆఫీసర్లను తిట్టి బెయిల్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే దయచేసి ఎమ్మెల్యే గారు చేసే కృషిని కానీ, ఎమ్మెల్యే గారు మీ గురించి పేద ప్రజల గురించి పోరాటం చేసే వాటిని కానీ మీరు దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఇంకా టైం లేదంటున్నారు కనుక పొలిటికల్ స్పీచ్ అద్దంటున్నారు కనుక, మరి పొలిటికల్ స్పీచ్ అన్న తులం బంగారం అడుగుతున్నారు అంటారు, మరి ఎవరు ఇవ్వాలి? మీరు ఇట్లకెళ్ళి ఇస్తారా? మనం గవర్నమెంట్లో లేము కదా బాధ. ఇక్కడ ఎమ్మెల్యే మన అభ్యర్థి ఉంది, ఏంది చైర్మన్ ఆమె ఉంది, ఆమె కూడా వాళ్ళ అధిక అధిష్టానం దృష్టి తీసుకుపోయి అధిష్టానం దృష్టి తీసుకుపోయి ఏమన్నా మనసు మార్చి తెప్పిస్తుందనే ఆలోచనతో చెప్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఆయన కూడా ఇప్పుడు మాట్లాడుతుంది, మనకి చెప్తుంది కానీ మనకి పాపం తను ఏం చేస్తారు, రేవంత్ రెడ్డి ఇవ్వాలి కానీ పాపం తన ఏముంటుంది. కానీ గౌరవనీయులు పెద్దలు single window vice chairman Indrasena Reddy గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. పొలిటికల్ స్పీచ్ వద్దు, దాన్ని మాట్లాడదాం.
ఈనాటి ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారికి మరియు మార్కెట్ చైర్మన్ తౌటం ఝాన్సీ గారికి, ఎంఆర్ఓ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారములు. ఈ గత ప్రభుత్వము ఎన్ని రోజులలో కళ్యాణ కళ్యాణ లక్ష్మి చెక్లు డిస్ట్రిబ్యూట్ చేసిండ్రు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆరు నెలలు, ఐదు నెలలు, సంవత్సరం కూడా గడుస్తూ గడుస్తున్న విషయం మీ అందరూ పబ్లిక్లో తీసుకుపోవాలని, మీరందరూ చర్చించాలని, ఈ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిందో తులం బంగారం విషయంలో ఎమ్మెల్యే గారు కనుక ఎప్పుడన్నా ధర్నా కార్యక్రమం పెడితే మీరు గ్రామాలలో చర్చించి అందరూ పెద్ద ఎత్తున హాజరై ప్రోగ్రాం పెడితే బాగుంటుందని బాగుంటుందని అవసరమైతే మన మార్కెట్ చైర్మన్ గారు కూడా మన ధర్నా కార్యక్రమానికి వస్తుందని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మార్కెట్ చైర్మన్ గారిని పాపం ఎందుకు ఇరికిస్తారు పాపం. గౌరవనీయులు పెద్దలు కేడిసిసి డైరెక్టర్ కృష్ణప్రసాద్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
గౌరవనీయులు పెద్దలు హుజురాబాద్ శాసనసభ్యులు అన్న కౌశిక్ రెడ్డి అన్న గారికి, మార్కెట్ చైర్మన్ మేడం గారికి, గౌరవ పిఎస్ఎస్ డైరెక్టర్ వైస్ చైర్మన్ గారికి, మాజీ డిప్యూటీసీ నవీనన్న గారికి, రవీందర్ రెడ్డి గారికి, షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి తీసుకుంటున్న అక్కలందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. కేసీఆర్ ప్రభుత్వంలో ప్రతి ఇంటికి ఏదో రకమైనటువంటి ఒక సహకారం అందిందనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు ఈ ప్రభుత్వం ప్రజలకు ఏమి ఉరగదీస్తుందో మాకైతే అర్థమవుతలేదు, కానీ ప్రజల కోసం మన కాన్స్టిట్యున్సీ హుజురాబాద్ అనే ఒక పేరును ఆంధ్ర మొత్తం అన్ని అన్ని రాష్ట్రాలలో తెలియజేయడానికి, ఎందుకంటే ప్రజల కోసం కొట్లాడే వ్యక్తి కౌశిక్ రెడ్డి గారు. వారి మీద ఎన్నో రకాలుగా అభాండాలు వేసినా కూడా మీ అందరికీ యూట్యూబ్లలో చూసి ఉంటారు కౌశిక్ రెడ్డి మీద ఇట్లా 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 అని. కానీ నమ్ముకున్న వారికి ఖచ్చితంగా సహాయ సహకారాలు అందించే ఒక గొప్ప మనసు కౌశిక్ రెడ్డి గారిది. ఇది మీరు తెలుసుకోవాలి అక్కలు. ఎందుకంటే మీరు ఆయన దగ్గర నుంచి వచ్చి మీరు అడుగుతలేరు. ఏమైనా సహాయం కావాలంటే మీరు ఇంటికాడ ఉంటే మాత్రం పనులు కావు కదా. ఖచ్చితంగా వచ్చి అడిగితే ఈయన చేత్తరా చేయడని మీకు తెలుస్తుంది. కొంతమంది నాయకులతో అత్తరు పోతారు, కానీ ఖచ్చితంగా ఆయన దగ్గరకు వచ్చి ఈ సహాయం నాకు కావాలి అన్నా అని అడిగితే మాత్రం ఖచ్చితంగా సహాయం చేస్తారు. ఈ రోజు మీ చెక్కుల కోసం కూడా కేసుల పాలయ్యండి, మీకు కొంతమందికి తెలుసు తెలియకపోవచ్చు. కేసుల పాలై ఖచ్చితంగా నా నియోజకవర్గంలో ప్రజలు నన్ను ఏం చేసినా మంచిది, నాకు ఓట్లేసి గెలిపించిల్లు, నేను ఖచ్చితంగా వాళ్ళకు తోడై ఉంటానని కష్టపడేటువంటి వ్యక్తిత్వం కౌశిక్ రెడ్డి గారిది. అక్క మీ ఆశీర్వాదం ఎప్పుడు, ఇప్పుడు కాదు ఎప్పుడు, మా పార్టీ బాజాబ్తా మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ, మా కౌశిక్ రెడ్డికి మీరు ఎప్పుడు తోడాలని తోడుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కౌశిక్ రెడ్డి.
గౌరవనీయులు పెద్దలు మార్కెట్ కమిటీ చైర్మన్ ఝాన్సీ గారిని, ఝాన్సీ రవీందర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాము.
అవును సార్. ఈరోజు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మన హుజురాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి అన్న గారికి, సింగిల్ విండో వైస్ చైర్మన్ అన్న గారికి, సింగిల్ విండో డైరెక్టర్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, తహసీల్దార్ గారికి, షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులను తీసుకోవాల్సిన తీసుకోవాల్సి తీసుకున్న తీసుకునే అందుకు వచ్చిన లబ్ధిదారులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన కుటుంబంలో ఎలాంటి ఆర్థిక పరిస్థితి ఉన్నా కూడా మన బిడ్డ పెళ్ళి చేస్తాం, ఖచ్చితంగా చేయాల్సిందే అది. కానీ మన రాష్ట్రంలో కూడా కొంచెం ఆర్థిక సంక్షోభం ఉంది, అది కూడా మనం అర్థం చేసుకోవాలి. అందువల్లే మనకు తులం బంగారం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వేయలేకపోతున్నారు. కాబట్టి అతి త్వరలో దాన్ని కూడా అమలు చేయడానికి అదే ప్రణాళిక తయారు చేస్తున్నారు. సంక్షేమ పథకాల విషయానికి వస్తే మీరు చూసుకోవచ్చు. రైతుల విషయానికే కానివ్వండి, మరి మహిళల విషయంలో కానివ్వండి, అన్ని సంక్షేమ పథకాలు మన ఎన్నికలలో ఇచ్చిన మాట ప్రకారంగా కొన్ని కొన్ని అమలు చేసుకుంటూ వెళ్తున్నారు. కాబట్టి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అని తెలియజేస్తూ, ఒక మన మండలానికి, కమలాపూర్ మండలానికి కోటి పదహారు వేల రూపాయల చెక్కులను పంపించడం జరిగింది. అవి మన పాడి కౌశిక్ రెడ్డి అన్న గారి చేతుల మీదుగా ఆ చెక్కులను మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
బాగున్నారు అందరూ? ఎప్పుడెప్పుడు వస్తాడు, ఎప్పుడెప్పుడు మాట్లాడతాడు, ఏం చెప్తాడని అవుతున్నా. గౌరవనీయులు పెద్దలు Kamalapur market committee chairman Jhansi Ravinder గారికి మరియు కేడీసీసీ డైరెక్టర్ కృష్ణప్రసాద్ గారికి, single window vice chairman Indrasena Reddy గారికి, డైరెక్టర్ సత్యనారాయణరావు గారికి, జెడ్పీటీసీ మాజీ జెడ్పీటీసీ నవీన్ గారికి మరియు సర్పంచ్ ఫోరం అధ్యక్షుడు మాజీ రమణ గారికి, ఎంఆర్ఓ గారికి మరియు వీటికి విచ్చేసిన మాజీ సర్పంచ్లకి, మాజీ ఎంపీటీసీలకి, మాజీ వార్డ్ మెంబర్లకి మరియు వీటికి విచ్చేసిన అక్కా చెల్లెలకి, అన్నా తమ్ముళ్ళకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ఇవాళ వాస్తవంగా కళ్యాణ లక్ష్మి చెక్ చెక్కుల పంపిణీ అంటేనే నాకు చాలా ఆనందం కలుగుతూ ఉంది. వాస్తవంగా చెప్పాలంటే మీ అందరూ కూడా ఇది గుర్తుపెట్టుకోవాలి, ఈ భారతదేశంలోనే ఇట్లాంటి పథకం గురించి ఆలోచన చేసే ఏకైక ముఖ్యమంత్రి ఆనాడు ఉన్న తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారని చెప్పక తప్పదని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. ఒక ఆడబిడ్డ గురించి, ఆ ఆడబిడ్డ పెళ్లి చేయాలంటే ఇల్లు కట్టి చూడండి, పెళ్లి చేసి చూడండి అన్నట్టుగా ఒక ఆడబిడ్డ పెళ్లి చేయాలంటే ఆ తల్లిదండ్రులు ఏ విధంగా కష్టపడతారు, ఎంత ఇబ్బంది పడతారు అనేది కేసీఆర్ గారు స్వయంగా ఆ బాధని, ఆ తల్లిదండ్రుల బాధని ఆలోచన చేసి ఏ ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా కళ్యాణ లక్ష్మి ఇస్తామని కేసీఆర్ గారు చెప్పలేదు. మేనిఫెస్టోలో పెట్టకపోయినా మానవత్వంతో ఖచ్చితంగా ఆ బిడ్డకి బాగు చేయాలా, ఆ బిడ్డ బాగుపడాలి అని ఒక గొప్ప ఆలోచన చేసి వాళ్ళకు కూడా ఒక మేనమామలాగా సాయం చేయాలని గొప్ప ఆలోచన చేసి ఆనాడు కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి అనే ఒక పథకం మొదలుపెట్టి యాభై వేల నుంచి మొదలుపెట్టి దాన్ని క్రమక్రమంగా డెబ్బై ఐదు వేల రూపాయలకి తీసుకుపోయి క్రమక్రమంగా లక్ష నూట పదహారు రూపాయలకి తీసుకొని వచ్చిండు. ఫస్ట్ దళితులతో స్టార్ట్ చేసిండు, తర్వాత బీసీలతో స్టార్ట్ చేసిండు, తర్వాత అందరికీ అని ఈ కులం ఆ కులం లేకుండా అన్ని కులాల వర్గాలకి సంబంధించిన వాళ్ళందరికీ కూడా సహాయపడాలి అనేది ఇలా లక్ష నూట పదహారు రూపాయలు కేసీఆర్ గారు మేనమామలాగా మీకు అందిస్తుంది, మీ అందరికి కూడా తెలిసిన విషయమే. తర్వాత ఆడికే ఆగకుండా కేసీఆర్ గారు చాలా గొప్పగా ఆలోచన చేసి మళ్ళా ఆ బిడ్డ గర్భిణీ స్త్రీ అయితే ప్రైవేట్ హాస్పిటల్లో పోతే లక్షలాది రూపాయలు ఇలా తీసుకుంటా ఉన్నారు, లక్షలాది రూపాయలు ఖర్చు అవుతున్నాయని ఓ గొప్ప ఆలోచన చేసి కేసీఆర్ కిట్ అని ఒక పథకం మొదలుపెట్టి ఫ్రీగా బిడ్డకి గవర్నమెంట్ హాస్పిటల్లో పోయిన తర్వాత ఫ్రీగా డెలివరీ చేసి కేసీఆర్ కిట్ ఇచ్చి మగబిడ్డ పుడితే పన్నెండు వేలు, ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు ఇచ్చి ఆ తల్లి బిడ్డల్ని అంబులెన్స్లో ఎక్కించి క్షేమంగా ఇంటికాడ మీకు అప్పచెప్పే పోయేది కేసీఆర్ గారిని గుర్తు చేయక తప్పదని చెప్పి సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా మళ్ళా బిడ్డ గర్భిణీ స్త్రీ అయినప్పుడు న్యూట్రిషన్ కిట్లు కూడా ఇచ్చిండే, మీ అందరు గుర్తుండి న్యూట్రిషన్ కిట్లు. ఆ న్యూట్రిషన్ కిట్లు ఎట్లంటే అద్భుతంగా గుడ్లు, దాంట్లో ఆ అమ్మాయి గర్భిణీ స్త్రీ బలంగా ఉండడానికి ప్రోటీన్ ఫుడ్ మొత్తం కూడా ఇవాళ న్యూట్రిషన్ ఫుడ్ మొత్తం కూడా అందించింది కేసీఆర్ గారు అనేది మీ అందరికి కూడా తెలిసిన విషయం. నేను ఒక్కటే కోరుతా ఉన్నాను, నేను ఎటువంటి రాజకీయాలు మాట్లాడతలేను, కానీ నా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు, నా హుజురాబాద్ నియోజకవర్గ ఆడబిడ్డల పక్షాన మాత్రం రేవంత్ రెడ్డి గారిని ఖచ్చితంగా నేను అడుగుతా. నేను ఇట్లా అడుగుతున్నా అని నా మీద రోజు ఒక కేసు పెడతా ఉన్నాడు. ఇప్పటికీ నా మీద దాదాపు ముప్పై ముప్పై రెండు కేసులు పెట్టిండు. నువ్వు అడుగుతావా గట్టిగా నా పక్షాన అని నన్ను జైల్లో నూకే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కానీ ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని జైల్లో నన్ను పెట్టాలనుకున్నా నా హుజురాబాద్ నియోజకవర్గ ఆడబిడ్డల కోసం నేను జైలు పోతే వాళ్ళకి లాభం అవుతుంది అనుకుంటే నన్ను జైలు పంపించినా సరే, కానీ నా హుజురాబాద్ ఆడబిడ్డలకి లాభం కావాలని నేను కోరుతా ఉన్నాను. నేను రేవంత్ రెడ్డి గారిని ఒకటే అడుగుతా ఉన్నాను, నేను రాజకీయం చేస్తలేను, మీరు చెప్పిన హామీ గుర్తు చేస్తా ఉన్నాను. ఇదే కళ్యాణ లక్ష్మి చెక్ ఈ లక్ష నూట పదహారు రూపాయలు అనేది కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన ఈ లక్ష నూట పదహారు, దీంతో పాటు మీరే అన్నారు తులం బంగారం ఇస్తామని. దయచేసి మా హుజురాబాద్ నియోజకవర్గంలో దాదాపు మీరు అధికారంకి వచ్చినాక నేను అనుకుంటా దాదాపు ఇప్పటికీ ఒక పదిహేను వందల చెక్కులు పంచిన అనుకుంటా. ఈ పదిహేను వందల చెక్కులు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఆడబిడ్డలందరికీ కూడా ఖచ్చితంగా మీరు తులం బంగారం ఇవ్వాలి అని నా హుజురాబాద్ నియోజకవర్గ ఆడబిడ్డల పక్షాన నేను అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారు. దాంతోపాటు నేను ఇంకోటి కూడా అడుగుతా ఉన్నాను.
ఇలా కేసీఆర్ కిట్ అనేది చాలా అద్భుతమైన పథకం, దీంట్లో రాజకీయాలు అవసరం లేదు. ఇలా కేసీఆర్ కిట్ అనేది ఇలా మీరు బంద్ చేసి వల్ల దానివల్ల నిజంగా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ కూడా డెలివరీస్ తక్కువైతా ఉన్నాయి. ప్రైవేట్ హాస్పిటల్ పోయి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకునే పరిస్థితికి వస్తుంది. దయచేసి కేసీఆర్ కిట్ని కంటిన్యూ చేయండి. మీకు కేసీఆర్ గారి మీద ప్రేమ లేకపోతే, కేసీఆర్ గారి మీద పేరు పెట్టడం ఇష్టం లేకపోతే ఆ పేరు తీసేసి వేరే పేరు పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ఆ కిట్ అనేది ఖచ్చితంగా కంటిన్యూ చేయండి. మగ బిడ్డ పుడితే పన్నెండు వేలు, ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు అనేది ఖచ్చితంగా కంటిన్యూ చేయాలని నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారికి ఒకటి గుర్తు చేస్తా ఉన్నాను. డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజు పథకము ఆరోగ్యశ్రీ పథకం అని పెట్టిండు. నిజంగా ఆరోగ్యశ్రీ పథకం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంది ప్రజలకి. కానీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకం పెట్టిండు కదా, నేను ఆ పథకాన్ని బంద్ చేస్తా అని ఎప్పుడు అనుకోలేదు, కనీసం పేరు కూడా మారవలేదు. అదే ఆరోగ్యశ్రీ పథకాన్ని పేద ప్రజలకి లాభమవుతుందని ఒక గొప్ప ఆలోచనతోని ఇలా రాజశేఖర్ రెడ్డి గారు మొదలుపెట్టిన పథకాన్ని కూడా కంటిన్యూ చేసిండు కేసీఆర్ గారు, రాజకీయం చేయలేదు. మరి అదే కేసీఆర్ కిట్ కానివ్వండి, ఇది మీరు ఎందుకు కంటిన్యూ చేస్తలేరని నేను అడుగుతా ఉన్నాను. పేరు మార్చుకోండి, కంటి వెలుగు. కంటి వెలుగు కూడా అద్భుతంగా ఇలా అందరికీ కళ్ళ సర్జరీలు ఉండే, I operations ఉండే, పెద్ద మనుషులకు ఆపరేషన్లు చేస్తుండే, ఫ్రీగా అద్భుతమైన అద్దాలు ఇచ్చిండు. అవన్నీ కూడా మీరు బంద్ చేయకండి, ఎందుకంటే అవన్నీ ప్రజలకి లాభపడే పథకాలు. దయచేసి ప్రజలకి లాభం అవుతుంది కాబట్టి మీ అందరు కూడా ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఇస్తారని, ఇవన్నీ కూడా కంటిన్యూ చేస్తారని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తా ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లుని మీరు ఇస్తారు, సంతోషం. కానీ ఆ ప్రొసీడింగ్ కాపీలు ఏవైతే మీరు ఇచ్చిన తర్వాత దయచేసి వాళ్ళు ఆల్రెడీ ఇల్లు ఇప్పుకున్నారు, ఇల్లు కట్టుకుంటున్నారు. మరి ఆ ఇల్లు కట్టుకుంటున్న తర్వాత ఇరవై ఏళ్ల క్రితం నువ్వు పది సిమెంట్ బ్యాగులు తీసుకున్నావు, రెండు వేల రూపాయలు తీసుకున్నావు అని ప్రొసీడింగ్ కాపీలు హుజురాబాద్ నియోజకవర్గంలో చాలా మాటికి క్యాన్సిల్ చేస్తాము. వాళ్ళు పేదవాళ్ళు కాబట్టి వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు. ఆ ఇరవై ఏళ్ల క్రితం ఎవరు తీసుకున్నారు? సమైక్య ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కూడా కాదు, దానికి సంతకం పెట్టింది లేదు. అవి దయచేసి అట్లాంటి ఇళ్ళని క్యాన్సిల్ చేయకండి. ప్రతి పేదవారికి పేదవాడే కాబట్టి ఇలా రాజకీయం అవసరం లేదు. దయచేసి వాళ్ళు ఇల్లే కట్టుకుంటున్నారు మీ కండిషన్ ప్రకారం, దయచేసి ఆ ఇల్లు కూడా అదే విధంగా చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే విధంగా ఇవాళ రైతులు మొత్తం యూరియా బస్తాల కోసము, డిఏపీల కోసము చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. దయచేసి యూరియా బస్తాలు, డిఏపి కూడా ఇమ్మీడియట్గా అవైలబుల్ పెట్టండి. ఎందుకు ఆ పాతకాలం తీసుకొని వస్తున్నారు? ఖచ్చితంగా దాని అవైలబిలిటీ చేయాలని, రైతులకి అందుబాటులో పెట్టాలని నేను కోరుతా ఉన్నాను. నిన్న మా హరీష్ రావు గారు చెప్పినట్టు నీళ్ల కోసం కూడా మీరు రాజకీయం చేసి ఒక కట్కే ఒత్తితే నీళ్ళు వస్తాయి, కాళేశ్వరం నీళ్ళు. మరి అది కేవలం రాజకీయం కోసమే రైతుల మీద ఇబ్బంది పెడతా ఉన్నాడు. మీకు మా మీద కోపం ఉంటే మా మీద తీర్చుకోరు, కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద, కౌశిక్ రెడ్డి గారి మీద మీ కోపం ఉంటే వీళ్ళు అడుగుతారు కదా, మా మీద తీర్చుకోరు. కానీ తెలంగాణలో ఉన్న పేద రైతుల మీద ఎందుకు తీర్చుకుంటున్నారు అని నేను అడుగుతా ఉన్నాను. దయచేసి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మొన్న ఒక పెద్ద మనిషి ఈ నుంచి అన్నాడు, కాళేశ్వరంకి ఏం నీళ్ళు వచ్చినాయని మీ అందరు కూడా తెలియాలి కాబట్టి చెప్తున్నాను. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం, ఆనాడు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉండే, ఆంధ్రాలో పరిపాలనలో ఉండే. ఆనాడు ఈ నార్త్ తెలంగాణకి తెలంగాణలో స్థిరీకరణ మొత్తం ఎంత ఉండే, కొత్త ఆయకట్టు కావచ్చు, లేకుంటే నీళ్ల స్థిరీకరణ కావచ్చు, కేవలము ఆరు లక్షల అరవై నాలుగు వేల ఎకరాలు మాత్రమే ఉండే. కానీ కేసీఆర్ గారు కాళేశ్వరం కట్టిన తర్వాత నలభై ఎనిమిది లక్షల డెబ్బై మూడు వేల ఎకరాలకి నీళ్ళు ఇచ్చింది వాస్తవం. ఇది నేను చెప్పే ఉట్టి ముచ్చట్లు కాదు, నాకు నా సొంత కవిత్వం కాదు, ఇది గవర్నమెంట్ లెక్కలే. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది, అధికారికంగా వాళ్ళ లెక్కలు బయట పెట్టినా కూడా అధికారికంగా లెక్కలే మీకు చెప్తా ఉన్నాను. ఇది వాస్తవం. పదిహేడు లక్షల యాభై వేల కొత్త ఎకరాలకి నీళ్ళు వచ్చినాయి. తర్వాత ముప్పై ఒక్క చిల్లర లక్ష ముప్పై ఒక్క లక్ష చేంజ్కి స్థిరీకరణ ఉంది. అంటే ఈ రెండు కలిపితే నలభై ఎనిమిది లక్షల డెబ్బై మూడు వేల ఎకరాలకు వచ్చింది. ఇది వాస్తవం నేను చెప్పింది. ఏది కూడా రాజకీయం చేస్తానే దీంట్లో, కానీ నేను చెప్పేది వాస్తవం. మీరే గుడ్డి ఆలోచన మీరు గుర్తుపెట్టుకుని, తెలంగాణ రాకంటే ముందు రాత్రిలలో కరెంటు కడిపోయేది. ఇది వాస్తవమా కాదా? వాస్తవమా? మధ్యరాత్రి పోయి మనం మోటార్లు వేసుకొని వచ్చి బాయిల కాడ అనుకుంటే, కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల ఫ్రీ కరెంట్ చేస్తే బాయిల కాడికి కూడా దేవుని ఎరక, కానీ సెల్ ఫోన్ మోటార్లలో మీరు ఆన్ చేసుకుంది కరెంటు. వాస్తవమా కాదా? ఆనాడు నీళ్ళు వచ్చేటి, ఈనాడు నీళ్ళు ఎట్లా, తెలంగాణ వచ్చాక నీళ్ళు ఎట్లా వారిని? ఇది వాస్తవమా కాదా? అంత గాలి లేని తెలంగాణలో ఆ రోజు తెలంగాణ రాకంటే ముందు మన ఊర్లలో భూమి ధరలు ఎంతుండే ఎంతుండే ఐదు లక్షలు, ఆరు లక్షలు, ఏడు లక్షలు గింతే ఉండే. ఇవాళ ఎక్కడ పోయినా ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయల కంటే తక్కువ భూమి ఉందా?
ఇవాళ మరి ఇది రైతే రాజ్యం చేసింది కేసీఆర్ గారు కాదా? ఇది కరెంట్ ఇవ్వడం వల్ల, మీకు రైతు బంధు పెట్టుబడి ఇవ్వడం వల్ల, మీకు నీళ్లు ఇవ్వడం వల్ల, ఇవన్నీ వాస్తవమా కాదా? అంటే నేను చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవాలు. నేను ఎట్టు పరిస్థితుల్లో రాజకీయంగా మాట్లాడతాను. తెలంగాణ బాగుపడాలని ఒక ఉద్దేశంతో ఇక నిన్న ఒక ఛానల్ రాశాడు, తెలంగాణ మీ జాగిరా అని ఆంధ్రుడు రాశాడు. అవురా తెలంగాణ మా జాగిరే, తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి జాగిరే, తెలంగాణ జాగిరే ఇది. ఇంకెన్ని రోజులు భయ్ మళ్ళీ మీరు షురు చేస్తారా? ఉన్న వాళ్ళు ఆంధ్రుల దాంట్లో పెట్టి ఇష్టం ఉన్నట్టు క్యాప్షన్ రాసి తెలంగాణ వాళ్ళందరినీ ఎందుకు రెచ్చగొడుతుర్రు? అందరు కూడా తెలంగాణ వచ్చిన తర్వాత అందరు ఇలా బతకొచ్చు అనేది కేసీఆర్ గారు మంచిగా అద్భుతంగా సృష్టించి చేసినాం. మళ్ళీ మీరు వచ్చి ఆంధ్రలో ఎందుకు రెచ్చగొట్టే స్టేట్మెంట్లు చేస్తుర్రు? మళ్ళా మా నీళ్లు గుంజుకోయే ప్రయత్నం చేస్తుర్రు. మా నీళ్లు గుంజుకపోతే మేము ఎందుకు ఊరుకుంటాం? బంకచెర్ల అని అక్కడ కట్టి లంగదందా వేసి మన నీళ్లు మళ్ళా ఆంధ్రలో ఇలా రాజకీయం చేసుకుంటూ మన నీళ్లు తీసుకుపోయి ఆంధ్రాకి తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది వాస్తవం నేను చెప్పింది. మమ్మల్ని ఎందుకు రెచ్చగొడుతుర్రు? మమ్మల్ని ఎందుకు గాయ గాయ చేస్తుర్రు? మరి పార్టీలకి అతీతంగా బిడ్డ మీ అందరు కూడా చెప్తున్నాం, బంకచెర్లకి పార్టీలకు అతీతంగా మేమందరం కూడా వ్యతిరేకం. ఖచ్చితంగా తెలంగాణ నీళ్లు తెలంగాణకే ఉండాలి. మా తెలంగాణ రైతులకి నీళ్ళు ఇచ్చిన తర్వాతనే మీరు ఆంధ్రాకి తీసుకుపోండి. మా నీళ్లు మా రైతులకి ఇవ్వకుండా మీరాడ తీసుకుపోతాం, మా రైతుల కడుపులో కొడతామంటే మేము చూసుకుంటా ఊకోము. ఖచ్చితంగా ఎట్టు పరిస్థితుల్లో మేము బంకచెర్లకి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ఎట్టు పరిస్థితుల్లో ఒప్పుకోము. ఇది వాస్తవం నేను చెప్పేది. కాబట్టి మీ అందరు కూడా ఆలోచన చేయాలని, మీ అందరు కూడా వాస్తవంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే, ఇప్పుడు ఏ విధంగా ఉందో కూడా మీరు ఆలోచన చేయండి. మా ఆడబిడ్డలకి మీరు రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా ఇస్తామన్నారు. ఇవాళ నా నియోజకవర్గంలో, హుజురాబాద్ నియోజకవర్గంలో మొత్తము రెండు లక్షల యాభై వేల ఓట్లయితే దాంట్లో లక్ష ఇరవై ఆరు వేల మంది ఆడబిడ్డలే ఉన్నారు. లక్ష ఇరవై ఆరు వేల మంది ఆడబిడ్డలకి రెండు వేల ఐదు వందల రూపాయలు మీరు ఇస్తాన మాట ఇచ్చిన తర్వాతనే రేపు సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు కానీ, కౌన్సిలర్ ఎలక్షన్లు కానీ మీరు ఓట్లు అడగాలి. లేకపోతే మా ఆడబిడ్డలందరూ కూడా ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారు, ఎవ్వరు కూడా ఊరుకోరు. మీరు ఇస్తా అనేది ఇయ్యాలి, ఇచ్చిన తర్వాతనే లెక్క ఓట్లది అనేది కూడా మీ అందరు ప్రతి ఆడబిడ్డ కూడా గుర్తుపెట్టుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కోటి అరవై ఎనిమిది లక్షల మంది ఆడబిడ్డలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వేచి చూస్తా ఉన్నారు, ఖచ్చితంగా ఇయ్యాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా మా తాతలు అవ్వలకు కూడా రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ చేస్తామని చెప్పిర్రు. ఆ నాలుగు వేల రూపాయల పెన్షన్ చేసిన తర్వాతనే ఓట్లు అడగాలి. రైతు బంధు కూడా రైతు బంధు కూడా ఎకరానికి పదిహేను వేలు ఇస్తామన్నారు, కేవలం పన్నెండు వేలే ఇచ్చిర్రు. పదిహేను వేలు కూడా ఖచ్చితంగా ఇవ్వాలని నేను మా రైతుల పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అయ్యాల ఇప్పటికే మీరు ఒక్కొక్క రైతుకి లక్ష రూపాయలు బాకున్నారు. అవ అవన్నీ మూడు దఫాలు ఇయ్యలే, మళ్ళీ ఎన్నికల కోసం వేసింది కావచ్చు, కానీ అవి ఆ లక్ష రూపాయలు కూడా మీరు రైతులకు వేసి ఓట్లు అడగాలని నేను డిమాండ్ చేస్తూ కొంచెము మా చైర్మన్ గారిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఇంకా మా చైర్మన్ గారు కూడా మా చెల్లె, మా అక్క ఇలా కాబట్టి తనని కూడా నేను ఇబ్బంది పెట్ట, ఇక్కడ కూర్చుని కాబట్టి తనని కూడా ఇబ్బంది పెట్టదలుచుకోలే. కానీ మీ అందరు కూడా మీ అందరు కూడా దయచేసి అందరు కూడా ఆలోచించాలని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, ఇలా ఏ ప్రభుత్వం ఏం చేసిర్రు అనేది కూడా మీరు పూర్తిగా మేము ఏం చెప్పాల్సిన అవసరం లేదు. సరే, వాస్తవంగా ఇక్కడ ఉన్న ప్రజలు మీరు అందరు నాకే ఓట్లు వేసారు, నన్ను ఎమ్మెల్యే గెలిపించారు. కానీ దురదృష్టం ఏమైందంటే ఆడ అందరూ కేసీఆర్ ఓడగొట్టులో కొంచెం ఇబ్బంది అయింది. కానీ నా వంతు శాయశక్తిలో ఇలా వాస్తవంగా నేను రెండేళ్ళైంది ఎమ్మెల్యే గెలిచి, ఈ రెండేళ్ళు ఎమ్మెల్యే గెలిచి కానీ నాకు రెండు రూపాయలు ఇవ్వలేదు. పేరుకే ఎమ్మెల్యే, ఒక్క రూపాయి ఇచ్చుడు లేదు నాకు. ఎందుకు అంటే ఈయన అన్ని గట్టిగా అడుగుతుండు. ఈయన తులం బంగారం అడుగుతాడు, రైతులకు పదిహేను వేలు అడుగుతాడు, నాలుగు వేలు అడుగుతాడు, గాయి గాయి చేస్తాడు, ఏడు మీటింగ్ల పోయినా అడుగుతుండు. ఈయన ఖచ్చితంగా ఇబ్బంది పెట్టాలి, జైల్లో పెట్టాలి, కేసులు ఏ రోజు లంగా కేసు పెడతాడు నా మీద. పొద్దున్న లేస్తే పోలీసు వాడు ఓ కేసు పెడతాడు, ఓ కథ అంటాడు, ఓడు ఇదా అంటాడు, ఓడు అదా అంటాడు. ఓరిని ఆఖరికి వదిలే, అది నేను మాట్లాడు, ఆఫ్ the record మాట్లాడు. అయితే ఆఖరికి లేకుంటే మళ్ళీ ఇప్పుడు మాట్లాడతా మాట్లాడదాం అనుకున్నా మళ్ళీ ఇంకో ఎఫ్ఐఆర్ కేసు చేస్తాడు కాబట్టి బయటికి ఎవరికని మళ్ళీ ఆగిన. సరే, okay, thank you very much. మీ అందరు కూడా చెక్కులు తీసుకున్న తర్వాత మీ అందరు భోజనం చేసిపోవాలి. అందరికీ భోజనం చేయించిన అందరు పొద్దున ఎప్పుడు వచ్చినట్టు కొందరు పది గంటలకు వచ్చారు, కొందరు పదకొండు గంటలకు వచ్చారు, కొందరు పదకొండున్నరకు వచ్చారు, కొందరు ఇప్పుడు కూడా వస్తున్నారు. కాబట్టి మీ అందరికీ భోజనం చేయించిన చెక్ తీసుకోవాలి. చెక్ తీసుకున్న తర్వాత లేచిపోవద్దు ఎవరు, ఖచ్చితంగా భోజనం చేసే పోవాలి. భోజనం చేస్తారా లేదా? పక్కానా? Thank you very much. మీ అందరు కూడా బువ్వ తిని పోవాలని. మరి మీరు వాస్తవంగా కళ్యాణ లక్ష్మి చెక్లు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇట్లా ఇంటికి పిలిచి నేను ఇవ్వలేదు, నేనే మీ ఇంటికి వచ్చి ఇచ్చిన. వాస్తవా? ఇయ్య ఇప్పుడు వచ్చి అరే నిజం అక్క, అప్పుడు నేను ఇంటికి వచ్చినా లేదా? ఇంటికి వచ్చి ఇచ్చి వచ్చినా సరే మీకు రాకపోయి ఉంటుంది మీ ఇంటి పక్కకో మీ ఊర్లో. ఇక ఇప్పుడు పోదు, నువ్వు ఇంటింటికి పోదు, నువ్వు అలానే పిలిపించాలి అనేది కాంగ్రెస్ వాళ్ళు గవర్నమెంట్ పెట్టారు కాబట్టి నేను ఏం చేయలేకుండా మిమ్మల్ని పిలిపించిన. నాకు తెలుసు మీ అందరు కూడా ఈడ వరకు వచ్చే వరకు ఇబ్బంది అయినా కూడా నేను ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నా కాబట్టి ఈడైనా పిలిచి మీకు ఇద్దామనే ఉద్దేశంతో. పాపం మా అక్క మంచిది, మా చైర్మన్ గారు చాలా మంచిది, నా పాత అక్క వాళ్ళ భర్త రవీందర్ నా పాత మిత్రుడు, అంటే ముందు నాకు ఇప్పుడు కాదు ఇరవై ఏళ్ళ దోస్తు నాకు మా రవాణా, నాకు మంచి మిత్రుడు. నేను సరే పార్టీలు వేరే కావచ్చు, ఏం కావచ్చు, కానీ మేము ఆత్మీయంగా చాలా దగ్గర మిత్రులం. మేమందరం కూడా అద్భుతం, వాళ్ళు కూడా అద్భుతంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు కూడా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై Telangana. Thank you very much. ఇప్పుడు విలేజ్ వైజ్ ఎవరినైతే విలేజ్ వైజ్ పిలుస్తామో చెక్ తీసుకోండి. మళ్ళీ వచ్చి మీరు మీ జాగాలనే మీరు కూర్చుంటే మళ్ళా కూర్చోండి. తర్వాత భోజనం కూడా, భోజనం అయినారా బాబు? ఓకే, ఇచ్చే లోపల అయిపోతుంది కదా. ఓకే, కొంచెం సమన్వయం పాటించాలని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సమయం ఒకసారి అన్ని బంద్ చేస్తారు. ఒక్కసారి ఒక మాట చెప్పాలి, మొన్న కేసు కమలాపూర్ ఒక్కసారి బంద్ చేస్తాను.